అరే నేను మొన్ననే చెప్పినా కదరా రానని చెప్పి, శనివారం కాగానే నువ్వు ఫోన్ ఎందుకు చేస్తావురా? అరే నేను మానేసిన రా, ఒట్టేసినా కదా, ఒట్టేసినాక నేను తాగా, నేను మానేసిన, ప్లీజ్ నన్ను బలవంతం పెట్టకు. చట్.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అదేంటి మీ ఫ్రెండ్స్ అసలు తాగడానికి అని చెప్పి నన్ను పిలిచినా కూడా మీరు పోవట్లేదు? వింటుంటే నాకే హ్యాపీగా ఉంది. అదేంటండి నా కొట్టు ఎప్పుడేశారు?
ఏ నీకేం ఒట్టేయలే సంధ్య, మొన్న మా గర్ల్ ఫ్రెండ్ కలిసింది కదా ఆఫీస్లో, ఆమె కొట్టేసా.
ఓ గర్ల్ ఫ్రెండా?
ఏదో తేడాగా ఉందండి.
ఏం పర్లేదు, మీరు వారం అంతా స్ట్రెస్లో ఉంటారు కదా, ఈ వీకెండ్ ఈ టూ డేసే కదా మీరు ఎంజాయ్ చేసేది. పర్లేదు మీరు వెళ్ళండి, వెళ్ళేసి తాగేసి రాపోండి.
లే సంధ్య, నేను ఒట్టేసినాక నేను తాగను సంధ్య.
నేను చెప్తున్నా పోయి తాగమని చెప్తున్నా, వెళ్ళు.
లే సంధ్య ఒట్టే.
ఫస్ట్ వెళ్ళు వెళ్ళు, అట్లాగా తాగు. హలో అన్నయ్య, మీరు ఎంత చెప్పినా రావట్లేడు కదా, ఏం పర్లేదు నేను పంపిస్తున్నా, మీరు తీసుకెళ్ళండి. తను ఎంత తాగగలిగితే అంతవరకు తాగించండి.
అబ్బో సంధ్య నాకు అస్సలు ఇష్టం లేదు సంధ్య, పోను సంధ్య.
వెళ్ళు. నేను అన్నయ్యకి ఆల్రెడీ ఫోన్ చేసేసిన, అన్నయ్య వస్తుండు, వెళ్ళిపో.
అబ్బా, నాకు అస్సలు ఇష్టం లేదు సంధ్య, నువ్వు ఫోర్స్ చేస్తున్నావు కాబట్టి పోతున్నా. ఛ!
ఏమన్నట నేను చెప్పినా పోడంట, దానికి ఎవరికో ఒట్టేసిండంట ఒట్టు.
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే.